Khila Warangal sub registrar కార్యాలయంలో కేవలం నలభై ఎనిమిది గంటల్లో ఇరవై ఆరు అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగిన ఘటనపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. సబ్ రిజిస్ట్రార్ rajesh ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఖిలా వరంగల్ కార్యాలయ సబ్ రిజిస్ట్రార్ కార్తిక్ సెలవుపై వెళ్లడంతో సీనియర్ అసిస్టెంట్ rajesh కు గత నెల ఇరవై మూడున ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. గ్రేటర్ వరంగల్ పరిధిలోని నలభై నాలుగవ డివిజన్లో వెలిసిన ఒక అక్రమ లేఅవుట్లోని ఫ్లాట్లకు రాజేష్ రిజిస్ట్రేషన్ చేసినట్లు గుర్తించినట్లు అధికారులు తెలిపారు. ఈ వ్యవహారంపై శుక్రవారం ప్రత్యేకంగా తనిఖీలు చేపట్టామన్నారు. రిజిస్ట్రేషన్లలో లోపాలు ఉన్నాయని తెలియడంతో rajesh ను సస్పెండ్ చేసినట్లు జిల్లా రిజిస్ట్రార్ హరికోట్ల రవి తెలిపారు. ఈ వ్యవహారానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. Bhaskar.
Padma, అక్రమ రిజిస్ట్రేషన్ దందాలో కీలకంగా పోషించినటువంటి Warangal sub Registrar rajesh ను ఆ జిల్లా సబ్ జిల్లా రిజిస్ట్రార్ హరికోట్ల రవి సస్పెండ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో గతంలో అనేక సందర్భాల్లో వరంగల్ ఇలాంటి ఇష్యూలు ఇటు సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులు అవినీతి అక్రమాలకు, డాక్యుమెంట్లకు, దొంగ డాక్యుమెంట్లకు అడ్డాగా మారిన నేపథ్యంలోనే గతంలో అనేక సార్లు ఆరోపణలు రావడంతో ఈ ఈరోజు నిన్న సాయంత్రం డిఐజీ కావచ్చు, ఇటు సుభాష్ డిఐజీ సుభాష్ ని జిల్లా రిజిస్ట్రార్ హరికోట్ల రవి ఇద్దరు కలిసి తను చేసిన అక్రమాలు నిజంగానే కలిసి అని చెప్పి వాళ్ళకి ప్రూఫ్ చేయడంతో ఆ వెంటనే తను పనిచేస్తున్నట్టు రిజిస్ట్రార్ వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. సుమారుగా అంటే ఒక అక్రమ వెంచర్లో సుమారు ఇరవై ఆరు డాక్యుమెంట్లు డీల్ కుదుర్చుకొని కొంత అమౌంట్ అడిగినట్టు వాళ్ళు డిమాండ్ చేయగా అమౌంట్ కూడా కొంత దాంట్లో డీల్ చేసిన దాంట్లో కొంత అమౌంట్ చేతికిచ్చినట్టు సమాచారం రావడంతో దీనిపై విచారణ చేశారు పై అధికారులు. తన వెంటనే రవి అక్కడి నుంచి ఆ రాజేష్ని సస్పెండ్ చేసి తన జిల్లా హైదరాబాద్ కు రిపోర్ట్ పంపించారు. దీనిపై మరి ఇంకా కొంత సమాచారం రావాల్సింది. నిజంగానే ఆయన ప్లేస్ లో ఎవరు వస్తారు, ఎంత పూర్తి సమాచారం అయితే మనకు కొంత సమాచారం రావాల్సింది. పద్మ.
Right, thank you Bhaskar.